వాసు ఎప్పట్లాగే పొలం పనులకు వెళ్తూ ఉండగా సీతయ్య అతని ఇల్లునే చూస్తూ ఉంటాడు.
ఎంత పెద్దిల్లు, దీన్ని ఎలాగైనా నా సొంతం చేసుకోవాలి.
ఇక మరుసటి రోజు సీతయ్య కొన్ని కాగితాలు పట్టుకుని వాసు ఇంటికి వెళ్తాడు.
వాసు, మీ నాన్నున్నప్పుడు నా దగ్గర కొంత డబ్బు అప్పుగా తీసుకున్నాడు. ఇప్పటి వరకు అయిన వడ్డీ చాలానే ఉంది. అందువల్ల ఈ ఇల్లు నీ పొలం జప్తు చేసుకుంటున్నాను. ఏంటి, మా నాన్న మీ దగ్గర అప్పు తీసుకున్నాడా? నేను అస్సలు నమ్మను. ఒకవేళ తీసుకుంటే నాకు చెప్పేవాడే కదా. అంటే నేను అబద్ధం చెప్తున్నానా? కావాలంటే ఈ పత్రాలు చూడు.
అని ఇంటికి సంబంధించిన కాగితాలను చూపిస్తాడు.
అవన్నీ నాకు తెలీదు. మా నాన్న మీ దగ్గర ఎప్పుడు కూడా అప్పు తీసుకోలేదు కాబట్టి ఇంక మీరు వెళ్ళొచ్చు.
అని అనగానే సీతయ్యకి కోపం వస్తుంది.
నేను కాదు వెళ్లాల్సింది. ఈ పత్రాల ప్రకారం ఈ ఇల్లు నాది కాబట్టి ఈ ఇంట్లో నుంచి నువ్వే వెళ్ళాలి.
అని వాసుని బయటకి గెంటేస్తాడు. వాసు సీతయ్యతో వాదానికి దిగుతాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. సీతయ్య బలవంతంగా ఇంటిని ఆక్రమించి వాసుని అక్కడి నుంచి పంపించేస్తాడు.